టీవీ నైట్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం ఆమోదంపై హర్షం తెలిపిన ఎమ్మెల్యే నాగేశ్వరరావు కనుకూరు నియోజకవర్గాన్ని తిరిగి ప్రకాశం జిల్లాలో కలుపుతూ రాష్ట్ర కేబినెట్ ఆమోదం తెలిపడంపై కన్నుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు హర్షం వ్యక్తం చేశారు గత ఎన్నికల్లో మాట ఇచ్చిన విధంగా కందుకూరు ప్రజల ఆకాంక్షలను నెరవేర్చినందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మంత్రి నారా లోకేష్ పునర్విభజన కమిటీ సభ్యులకు కన్నుకూరు నియోజకవర్గ ప్రజల తరపున కృతజ్ఞతలు తెలియజేశారు స్థానిక టీడీపీ కార్యాలయంలో ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు సోమవారం మీడియా ప్రతినిధులతో మాట్లాడారు ప్రజల అభిప్రాయం ఆశలకు అనుగుణంగా తాము చేసిన పోరాటం సంతోషం వ్యక్తం చేశారు కందుకూరు చరిత్రలో ఇది మరచిపోలేని అని తెలిపారు డిసెంబర్ ముప్పై ఒకటిన కందుకూరు నియోజకవర్గంలో ప్రకాశం జిల్లాలో కలుపుతూ గెజెట్ విడుదలవుతుందని ఎమ్మెల్యే వివరించారు కందుకూరు నియోజకవర్గ ప్రజలందరికీ ఎమ్మెల్యే ఎంచురి నాగేశ్వరరావు ముందస్తుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు కందుకూరు పట్టణంలో ఐదు పాయింట్ నలభై మూడు కోట్ల రూపాయలతో రోడ్ల వెడల్పు డివైడర్ సెంట్రల్ లైటింగ్ పనులు దాదాపు పూర్తయ్యాయని తెలిపారు అనంతరం తన చిన్న కుమారుడు సందీప్ పుట్టినరోజు సందర్భంగా జనవరి నాలుగవ తేదీన కందుకూరులో ఉచిత నేత్ర వైద్య శిబిరం నిర్వహిస్తున్నట్లు ఎమ్మెల్యే నాగేశ్వరరావు వెల్లడించారు ఈ కార్యక్రమంలో పట్టణ టీడీపీ అధ్యక్షులు దామ మల్లేశ్వరరావు కందుకూరు మండల టీడీపీ అధ్యక్షులు బుస్సారెడ్డి కృష్ణారెడ్డి నెల్లూరు పార్లమెంటు పార్టీ ఉపాధ్యక్షుడు ఉన్నం వీరస్వామి పాల్గొన్నారు ఈ కూటమి ప్రభుత్వం ఏవైతే ఎలక్షన్ హామీ చెప్పిందో తూచా తప్పకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అలాగే యువనాయకుడు లోకేష్ బాబు గారు రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రులు సత్యప్రసాద్ గారు అందరూ కూడా ఈ నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో రాష్ట్ర గవర్నమెంట్లో కలిపితే తిరిగి మళ్ళా ప్రకాశం జిల్లాలో కలిపినందుకు వాళ్ళకి ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా కందుకూరు నియోజకవర్గ ప్రజల తరఫున అలాగే రేపు జనవరి థర్టీ ఫస్ట్ నైట్ కూడా నియోజకవర్గంలో ఉన్న యువకులందరూ కూడా ఓ పద్ధతి పోలీసు వాళ్ళ ఆంక్షలు పెట్టారో వాటిని అన్నీ కూడా అనుసరించి ఎక్కడా కూడా డిస్టర్బెన్స్ చేయకుండా పక్క వారికి హాని లేకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకొని పోలీసు వాళ్ళకి ఇబ్బంది లేకుండానే నియోజకవర్గ ప్రజలకు కూడా ఇబ్బందులు కలగకుండా వ్యవహరించాలని చెప్పి యువతకి కోరుకుంటూ అలాగే రేపు నాలుగో తారీఖు జనవరి నాలుగో తారీఖున నియోజకవర్గంలో ఉన్న అంటే వృద్ధులు కావచ్చు మామూలుగా యంగ్ పర్సన్స్ కావచ్చు వికలాంగులు మామూలు రకరకాలుగా ఆప్తాలు జంటే కళ్ళు ప్రాబ్లం ఉన్న వాళ్ళకి అందరికీ కూడా రేపు నాలుగో తారీఖున నాలుగో నాలుగో తారీఖున శంకర్ హై హాస్పిటల్ ఎవరైతే మన గుంటూరు శంకర హాస్పిటల్ వల్ల నేతృత్వంలో మన బాయ్స్ హై స్కూల్లో పది గంటల నుంచి సాయంత్రం వరకు ఎవరికైతే కలుబాగాలే వాళ్ళ ఆపరేషన్స్ కానీ అలాగే స్పెడ్స్ కానీ మెడిసిన్స్ కానీ అన్ని రకాల పరీక్షలు నిర్వహించి వాళ్ళందరికీ కూడా సహాయ శాఖలు అందించాలని చెప్పి ఎవరైతే పేద ప్రజలు ఉన్నారో కళ్ళు ఆపరేషన్ కూడా చేయించుకోలేను వాళ్ళందరికీ కూడా సహాయం చేయాలని చెప్పి ఒక ఆలోచనతో మా చిన్నబాబు సందీప్ బర్త్డే రోజు ఈ హెల్త్ క్యాంపు నిర్వర్తిస్తా రాబోయే రోజు తప్పకుండా నియోజకవర్గం ఇటువంటి కార్యక్రమాలు సేవా కార్యక్రమాలు ఇంకా కూడా చేసి నియోజకవర్గ ప్రజలు మనం పొందుతామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ మన అందరూ మీరందరూ కూడా ఈరోజు చాలా సంతోషకరమైన దినం ఆల్రెడీ ఉదయాన్నే ఎనిమిదిన్నర తొమ్మిది గంటలకి మన నెల్లూరు కలెక్టర్ గారు కూడా మన మా జిల్లా నుంచి మీరు వెళ్ళిపోతూ ఉన్నారు బాధగా ఉన్న సరే మనకి కూడా మనకు ఉండే నియోజకవర్గ ప్రజల అధిష్టం అంటే నలభై ఐదులో ప్రకాశం జిల్లా అంటేనే మనం ఎక్కడ పోయినా కూడా ఈరోజు కూడా వాళ్ళు రెండు సంవత్సరాలు అయిపోయిన నియోజకవర్గాన్ని కలిపి ఈ రోజు కూడా ఎక్కడన్నా ఎవరైనా బయట ప్రాంతంలో అడిగితే మీరు ఎక్కడంటే ప్రకాశం జిల్లా అని చెప్పుకుంటా ఉన్నాం కాబట్టి ప్రజల అధిష్టం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మనందరి కోరికలు నిర్వహించినందుకు నియోజకవర్గ ప్రజలు ఎప్పుడు కూడా ఆయన రుణపడి ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం ఈరోజు పట్టణంలో కూడా మీరు అందరూ కూడా చూస్తాం రేపు థర్టీ ఫస్ట్కి నియోజకవర్గం హెడ్ క్వార్టర్ అయిన కందుకూరు మున్సిపాలిటీ కూడా ఒక కొత్త రూపురేఖలు అంటే మనందరం కూడా యంగ్ జనరేషన్ ఉన్నాం నియోజకవర్గంలో కూడా కొత్త ఏదో ఒక కొత్తదనం కనిపించాలి మున్సిపాలిటీ లేని చెప్పి ఒక ఆలోచనతో మంత్రి నారాయణ గారి సహాయ సహకారాలతో బ్రహ్మాండంగా సపోర్ట్ చేస్తూ ఉన్నాడు నిన్న కూడా ఆయన పర్సనల్ అదే స్టేట్ ఫండ్స్ నుంచి ఒక ఐదు కోట్లు మరలా కూడా రోడ్లకి డ్రైనేజీకి ఇచ్చి పంపించమంటే నిర్ణయం పంపించాం తప్పకుండా గౌరవ మంత్రి గారి సహాయ సహకారాలతో ఈ మున్సిపాలిటీని ఒక అభివృద్ధి చెందిన అభివృద్ధి చెందుతూ ఉన్న మున్సిపాలిటీగా తీర్చిదిద్దే వరకు నేను నిద్రపోకుండా పనిచేస్తానని చెప్పి అలాగే మరొకసారి నియోజకవర్గ ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అలాగే పత్రిక సోదలకు ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీరు కూడా ఈ ఏవైతే ఈ ఎలక్ట్రానిక్ మీడియా సోషల్ మీడియాలో కూడా రేపు ముప్పై ఒకటో తారీఖు మన అందరం కూడా పద్ధతిగా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఎవరికి ఇబ్బంది కలగకుండా మన ప్రవర్తన ఉండాలని చెప్పి నియోజకవర్గంలో యువత అందరికీ మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం